Hello, happy evening friends. పని చేద్దాం, నేను ఏ రేంజ్లో అడిగితే ఆ రేంజ్లో మీరు చెప్పాలి. Good evening friends. Thank you, thank you very much. నా పేరు ChokkapuVenkataramana. నేను బేసిక్గా జర్నలిస్ట్ని. మన మిత్రులు చెప్పినట్టుగా రెండు వేల పదిహేనులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది నాకు. పిల్లల కోసం ఒక వంద పుస్తకాలు రాశాను. అలాగే వంద నిమిషాల్లో వంద కథలు చెప్పి వరల్డ్ రికార్డు క్రియేట్ చేశాను. తర్వాత డాక్టర్ బివి పట్టాభిరామ్ గారి దగ్గర మ్యాజిక్ నేర్చుకొని ఈ నలభై ఐదేళ్లలోనూ దేశ విదేశాల్లో ఏడు వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చాను. ముందుగా ఇంపాక్ట్ ఫౌండేషన్ సారథి గంప నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మిత్రులు త్రినాథ్ గారికి, అలాగే పెరుమాండ్ల శ్రీనివాస్ గారికి, అలాగే ఉదయ్ కుమార్ గారికి, అరవింద్ గారికి, అలాగే సుధీర్ గారికి, ఇంకా మిగతా అందరూ నాకు అంత అంత ఆత్మీయులే, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు నా స్టోరీ టెల్లింగ్ సెషన్ ఎవరు ఎంతమంది విన్నారు? ఆల్రెడీ విన్నవాడు. Okay, thank you, thank you very much. నేను వంద నిమిషాల్లో వంద కథలు చెప్పి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేస్తే ఒక ఆయన అడిగాడు, వంద నిమిషాల్లో వంద కథలా, నిమిషానికి ఒక కథ అనమాట అని అన్నాడు. లేదంటే అర నిమిషం కథలు ఉన్నాయి, పావు నిమిషం కథలు ఉన్నాయని చెప్పారు. ఒక నిమిషం కథ చెప్పండి అని అన్నాడు. దానికి ఒక చిన్న కథ చెప్పాను. అనగా అనగా ఒక పిల్లి ఉంది. ఆ పిల్లి పక్క ఊరికి చదువుకోవడానికి బయలుదేరి కొంచెం దూరం వెళ్ళేసరికి దానికి ఒక కుక్క ఎదురైంది. పిల్లి బావా, పిల్లి బావా, ఎక్కడికి వెళ్తున్నా పిల్లి బావా అని. పక్క ఊరికి చదువుకోవడానికి వెళ్తున్నాను. ఆ మాత్రం దానికే పక్క ఊరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకో, నేను చదువు బాగా చెబుతాను. ఓ అట్లాగా, అయితే మ్యామను అంది పిల్లి. ఆ కుక్క ఏమంటుంది? బౌ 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 అని అరిచింది. <laughs> నిన్ను మ్యావ్ అనమంటే నువ్వు బౌ బౌ అంటున్నావు, నువ్వు నాకేం చదువు చెబుతావు పోపు అని ముందుకెళ్ళి కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక కోడి ఎదురైంది. పిల్లి బావా, పిల్లి బావా, ఎక్కడికి వెళ్తున్నా పిల్లి బావా? పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నాను. ఆ మాత్రం దానికి పక్కూరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకో, నేను బాగా చదువు చెబుతా. అయితే మ్యావను. ఆ కోడి కొక్కరోకో కొక్కరోకో అని అరిచింది. నిన్ను మ్యావనమంటే నువ్వు కొక్కరోకో అంటున్నావు, నాకేం చదువు చెబుతావు పోపు అని ముందుకెళ్ళి ఒక ఆవు ఎదురైంది. పిల్లి బావా, పిల్లి బావా, ఎక్కడికి వెళ్తున్నావు పిల్లి బావా అంది. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నా అంది. ఆ మాత్రం దానికే పక్కూరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకో, నేను చదువు బాగా చెబుతా అంది. అయితే మ్యావను అంది పిల్లి.
అంబా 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 అని అంది. నిన్ను మ్యావనమంటే నువ్వు అంబా అంటున్నావు, నాకేం చదువు చెబుతావు అని చెప్పేసి పక్కూరు వెళ్ళి ఒక ముసలి పిల్లి దగ్గర చదువుకొని తిరిగి వచ్చేసింది ఇంటికి. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే మాతృభాషలో చదువుకుంటేనే బాగా అర్థమవుతుంది. పిల్లికి పిల్లి భాషలో అని చెప్పాలి, ఆవుకి ఆవు భాషలో అని చెప్పాలి, కోడికి కోడి భాషలో అని చెప్పాలి. ఇది కథ. Thank you. ఇందాక వాసు గారు మీకు వాయిస్ మాడ్యులేషన్ గురించి చెప్పారు. దానికి ఎగ్జాంపుల్గా ఈ కథ అన్నమాట. ఎందుకంటే ఒక సింహం ఉంది, ఒక నక్క ఉంది. సింహం తన్ని పరిచయం చేసుకుంటూ, నా పేరు సింహం, నేను ఈ అడవికి రాజుని అంటే మేము ఒప్పుకోం. నక్కొచ్చి నా పేరు నక్క అని అంటే ఒప్పుకోం. సింహం సింహంలా గంభీరంగా మాట్లాడాలి, నక్క నక్క జిత్తు మా జిత్తులో మారి నక్కలాగే మాట్లాడాలి. అంచేత మనం స్టోరీ టెల్లింగ్లోని మన వాయిస్ మాడ్యులేషన్ చాలా ముఖ్యం. ఆ ముందు సెషన్లో మీరు విన్నారు, వాసు గారు వాసు గారు అద్భుతంగా చెప్పారు. అయితే పక్కన ఆయన అన్నాడు, ఏంటంటే మాట్లాడితే మీరు తెలుగు అంటారు, అర నిమిషం కాదు చెప్పండి అని. చెప్తా అని అన్నాడు. చెప్పండి అని. నేను అలా వెళుతున్నాను, ఒక స్కూల్ వదిలేశారు, గవర్నమెంట్ స్కూల్. పిల్లలందరూ వెళ్ళిపోయారు. ఒక పిల్లడు ఒంటరిగా కూర్చున్నాడు దిగులుగా. ఈ పిల్లవాడిని ఇంటికి ఎవరు తీసుకెళ్తారని చెప్పి దగ్గరికి వెళ్ళి, బాబు నేను ఇంటికి తీసుకెళ్ళడానికి మీ అమ్మ వస్తుందా అని అన్నాను. నాకు అమ్మ లేదుగా అని అన్నాడు. అయ్యో పాపం అమ్మ లేదు. మీ నాన్న వస్తాడా అని అడిగాను. నాకు నాన్న లేదుగా అన్నాడు. అయ్యో అమ్మ నాన్న లే నాన్న అనుకుంటా అని చెప్పేసి, మరి ఇంటికి తీసుకెళ్ళడానికి ఎవరు వస్తారు అని అన్నాను. మా మమ్మీ డాడీ వస్తారు అన్నాడు. అయ్యో తెలుగు వాడు కాదు అనాథ, నువ్వు అనాథ అనిపిస్తుంది నాకు అని. ఈ రోజుల్లో పిల్లలకి అమ్మా నాన్నని అమ్మా నాన్న అంటారనే తెలియకుండా పోయింది. నేను ఈటీవీ తెలుగు వెలుగులని వంద ఆదివారాలు వంద కథలు చెప్పాను తెలుగు భాష మీద. అది విన్న ఒక అతను అన్నాడు, ఏం సార్ మాట్లాడితే మీరు తెలుగు తెలుగు అంటారు, మిగతా భా మిగతా భాషలు అక్కర్లేదా అన్నాడు. దానికి పావు నిమిషంగా చెప్తా అన్నాను. చెప్పండి అన్నాడు. ఒక ఎలక పిల్లల్ని వెంట పెట్టుకుని షికారుగా బయలుదేరింది. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక పిల్లి మ్యావ్ అంటూ మీద పడింది. పిల్లలన్నీ చెల్లా చెదరైపోయింది. వెంటనే ఏం భయం లేదని పిల్లలన్నింటిని దగ్గరికి తీసుకొని అని గొంతు సవరించుకొని బౌ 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 అని అరిచింది. దెబ్బతో పిల్లి పారిపోయింది. చూసారా, అవసరానికి సెకండ్ లాంగ్వేజ్ పనికొస్తుందని పెద్దవాళ్ళు చెప్తారు. డియర్ ఫ్రెండ్స్, మీరు మోటివేషన్ స్పీచెస్లోని చాలా రకాల టెక్నిక్స్ మీరు నేర్చుకున్నారు. అయితే ఈ వేళ నుంచి మీరు రెండు టెక్నిక్స్ని యాడ్ చేసుకోవచ్చు. కొత్తగా వాసు గారు చెప్పారు, కొత్తగా ఏమన్నా చెప్పాలని, న్యూ రిజల్ట్స్ అని, న్యూ థింకింగ్ అని ఉండాలని.
ఈవేళ మీరు స్టోరీ టెల్లింగ్ అనే ఒక ట్యాబ్లెట్ని మీ మెడికల్ కిట్లోని యాడ్ చేసుకుంటారు. అలాగే మ్యాజిక్ అనే ఒక టాబ్లెట్ని మీరు మెడికల్ కిట్లోని యాడ్ చేసుకోవాలి. అంచేత ఇంతకుముందే మీరు చూశారు, మా సాయి సిద్ధార్థ యంగ్ మెజిషియన్, మా కులమే, మన మ్యాజిక్ కులం అనమాట. చాలా చక్కగా గుంటూరులోని మ్యాజిక్ ఫెస్టివల్ జరిగితే బహుమతి కూడా తెచ్చుకున్నాడు. అలాగా ఈ మ్యాజిక్తోని మా రామ్ కమల్ కూడా మ్యాజిక్తోని మోటివేషన్ అద్భుతంగా చేస్తాడు. అంచేత ఈ స్టోరీ టెల్లింగ్ అనేది, స్టోరీ టెల్లింగ్ అని అంటే ఒక ఎబ్రివేషన్ చెప్తాను నేను. S T O R Y story, T E L L I N G telling. S అంటే సబ్జెక్ట్. మనం చెప్పే సబ్జెక్ట్ మీద మన కమాండ్ ఉండాలి, మనకు అవగాహన ఉండాలి, అప్పుడే బ్రహ్మాండంగా చెప్పగలుగుతాం. టీ అంటే టైం లిమిట్. ఇంతకుముందు రోజుల తరబడి కథలు చెప్పేవాళ్ళు, తర్వాత గంటల్లోకి వచ్చింది, ఇప్పుడు నిమిషాల్లోకి వచ్చేసింది కథ. ఎందుకంటే ఆ ఓపిక తీరిక ఎవరికి లేవు, గంటల తరబడి వినే ఓపిక. అంచేత స్టోరీ టెల్లింగ్ అనేది ఐదు నిమిషాలు ఉండాలి. ఇంకా కట్ చేస్తే మూడు నిమిషాలకి మించకూడదు కథ. నేను దాన్ని ఇంకా తగ్గించి వన్ మినిట్, ఆ హాఫ్ మినిట్, క్వార్టర్ మినిట్లోకి తీసుకొచ్చాను. ఎందుకంటే మనం ఒక గంట సేపు ఇచ్చే మెసేజ్ని మనం హాఫ్ మినిట్లో చెప్పచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయనుకోండి. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే verbal communication, non verbal communication, visual communication, written communication. దీనికి సంబంధించి ఒక చిన్న మ్యాజిక్ చేసిన తర్వాత దానికి సంబంధించి మీకు చెప్తాను. నా దగ్గర మూడు మూడు సైజుల్లో ఉండే రోప్స్ ఉన్నాయి నా దగ్గర. ఒకటి, రెండు, మూడు. Written communication. Written communication twenty six percent communicate చేస్తుంది ఒక విషయాన్ని. I love you అని రాసి చూపించాను అనుకోండి, ట్వంటీ సిక్స్ పర్సెంట్. అదే ఇది verbal communication thirty six percent communicate చేస్తుంది. I love you అని నోటితో చెప్పారనుకోండి, ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ అవుతుంది. తర్వాత non verbal communication, body language, ఇది ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ కమ్యూనికేట్ చేస్తుంది. అంతే కదా. అందుకని I love you అని అన్నారు అంటే మూడు మూడు రకాలు. అయితే ఈ మూడింటి కలయికతో ఎలా జరుగుతుందో మనం చూద్దాం. ముందుగా written communication, I love you. తర్వాత ఇది body language, verbal non verbal communication, తర్వాత వెర్బల్ కమ్యూనికేషన్. ఈ మూడు కమ్యూనికేషన్స్ యాడ్ అయితే మన మెసేజ్ ఈక్వల్గా రీచ్ అవుతుంది ఎదుటి వాళ్ళకి.
ఒకటి, రెండు, మూడు, ఇదన్నమాట సంగతి. అంచేత రిటన్ కమ్యూనికేషన్ లేకపోతే విజువల్ కమ్యూనికేషన్, నా verbal communication, non verbal communication. నా మా మిత్రుడు అంటే మా మ్యాజిక్ యంగ్ మెజిషియన్కి ఇది నేను గిఫ్ట్గా ఇస్తున్నాను. ఇందాక మంచి మ్యాజిక్ చేసావు నువ్వు, నేను చూడలేకపోయాను, ఈసారి నేను చూస్తాను. Thank you. ఇంకా అది ఇంకొక పది నిమిషాల్లో నా సెషన్ ముగుస్తుంది. ఈ పది నిమిషాల పాటు మీరు చిన్నపిల్లలు అయిపోవాలి. ఇందాక చెప్పినట్టుగా ఇందాక మీరు ఎంత గట్టిగా కొట్లాడుకున్నారు మా పెరుమాళ్ళ గారి ఆధ్వర్యంలోని, మీ అందరి వాయిస్ కంటే ఆయన వాయిసే ఎక్కువ వినిపించింది నాకు. అంచేత స్పీచెస్ ఇవ్వను, కథలు కబుర్లు చెప్తాను, కాసేపు ఎంజాయ్ చేద్దాం. Okay, are you ready? Are you ready? Are you ready? Are you ready? Excellent, thank you, thank you very much. ఇప్పుడు ఒక స్కూల్లో ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడికి కడుపు నొప్పి వచ్చింది, ఇంటికి వెళ్ళిపోవాలి, చాలా బాధగా ఉంది. ఈ విషయాన్ని ఒక వెర్బల్ కమ్యూనికేషన్తో చెప్తే ఎలా ఉంటుంది? నాన్ వెర్బల్ లేదు, బాడీ లాంగ్వేజ్ లేదు. టీచర్ నాకు కడుపు నొప్పిగా ఉంది టీచర్, నేను ఇంటికి వెళ్ళిపోతాను టీచర్, చాలా బాధగా ఉంది టీచర్ అన్నాడు. అంటే ఏ డ్రామా నాకు నాకుదా అన్నాడు. అదే నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ యాడ్ అయింది యాడ్ అయింది అనుకోండి, టీచర్ కడుపు నొప్పి టీచర్, నేను ఇంటికి వెళ్ళిపోతాను టీచర్ అంటే, రే వాళ్ళ అమ్మకి తీసుకెళ్ళి అప్పు చెప్పండి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమనండి, అని త్వరగా వెంటనే ఇంటికి పంపించేస్తుంది. ఇది సంగతి. క్లాప్స్ కొట్టచ్చు, పర్లేదు. అంచేత verbal, non verbal communication. Verbal కమ్యూనికేషన్లోని clarity ఉండాలి, భాష తెలియాలి, లేకపోతే పప్పులు కాలేదు, ప్రాణాలు కూడా పోతాయి ఒక్కోసారి. ఒక చిన్న చీమ కథ చెప్తాను మీకు. ఒక చీమ ఉంది. ఆ చీమకు ఒకసారి సందేహం వచ్చింది, పాము కరిస్తే మనిషి చచ్చిపోతున్నాడు, పాము అంటే భయం. తేలు కుడితే మనిషికి బాధ కలుగుతుంది, తేలంటే భయం మనిషికి. చీమ కొడితే ఆఫ్టర్ ఆల్ చీమ అంటున్నాడు. అంచేత చీమ కొడితే కూడా మనిషి చచ్చిపోవాలి, మనిషికి భయం కలగాలి అని చెప్పి బ్రహ్మదేవుడి గురించి బ్రహ్మాండమైన తపస్సు చేసింది. ఆ తపస్సుకు తట్టుకోలేక బ్రహ్మదేవుడు నాలుగు తలకాయలతో ప్రత్యక్షమయ్యాడు. ఆ బ్రహ్మను చూసి బ్రహ్మచ్చిండు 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 అని ఆనందపడిపోయింది చీమ. ఆ బ్రహ్మను చూసిన ఎక్సైట్మెంట్లోని ఇది అడగాలనుకున్న వరాన్ని ఇంకోలా అడిగింది. ఎందుకంటే నేను మనిషిని పుట్టంగానే మనిషి చావాలి అని అడగాలనుకుంది. కానీ ఆ ఎక్సైట్మెంట్లోని స్వామి నేను మనిషిని పుట్టంగానే చావాలి స్వామి అంది. తదాస్తు అని మాయమైపోయాడు. వెంటనే ఒక మనిషి వెళ్తున్నాడు, నా ఇప్పుడు నా తడాకా చూపిస్తా అని చెప్పేసి ఆ మనిషి దగ్గరికి రాగానే కాళ్ళ మీద చెక్కి చేతి మీదకి వచ్చింది.
వీడిని ఇప్పుడు కుడతాను, గల్ గెల్ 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 కొట్టుకొని చస్తాడు అని పట్టని కొట్టింది. వాడు టప్పని కొట్టేసి వీడిని నరికి పడేసింది. నేను మనిషిని కొట్టంగానే చావాలని చచ్చిపోయాడు. డియర్ ఫ్రెండ్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి మనం చెప్పేటప్పుడు గంట సేపు కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి చెప్పే బదులు ఈ ఒక్క చీమ కథ చెబితే ఎఫెక్టివ్గా వాడు బుర్రలో నాటుకుంటుంది. అలాగే జీవితంలో గోల్ సెట్టింగ్ గోల్ సెట్టింగ్ గురించి చాలామంది చెప్తుంటారు. గోల్స్, స్మార్ట్ గోల్స్ అని చెప్తూ ఉంటారు మన వాళ్ళు. స్మార్ట్ గోల్స్ ఏర్పాటు చేసుకోకపోతే చాలా ప్రమాదం. అంటే గోల్స్ గోల్ సెట్టింగ్ చేసుకున్నప్పుడు క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేని ఒక పెద్ద మనిషి దేవుని ప్రార్థించాడు. దేవుడా అని అన్నాడు. దేవుడు వచ్చాడు. ఏంటి బ్రదర్ పిలిచావు అన్నాడు. దేవుడా, నేను చాలా గొప్పవాడిని కావాలి దేవుడా, నలుగురిని పైకి తీసుకెళ్ళాలి అని అన్నాడు. ఓకే, గ్రాంటెడ్ అని మాయమైపోయాడు. రెండో రోజు వీడు లిఫ్ట్ బాయ్గా కూర్చున్నాడు. నలుగురిని పైకి తీసుకెళ్తున్నాడు, తీసుకెళ్తున్నాడు, తీసుకెళ్తున్నాడు. అరే రే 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 రే, దేవుడు పప్పులో కాలేశాడు, నేను చెప్పింది అర్థం చేసుకోలేదు అని చెప్పేసి దేవుడా అన్నాడు. మళ్ళీ దేవుడు వచ్చాడు. ఏంటి బ్రదర్ మళ్ళీ పిలిచావు ఏంటి అని అన్నాడు. అది కాదు దేవుడా, నేను నలుగురిని పైకి తీసుకెళ్ళాలంటే లిఫ్ట్ బాయ్గా కూర్చోవడం కాదు స్వామి, నా కళ్ళ ముందు డబ్బు కనపడాలి, డబ్బు అని అన్నాడు. అంటే అంతేగా, గ్రాంటెడ్ అని మాయమైపోయాడు. రెండో రోజు ఏటీఎం దగ్గర వాచ్మెన్గా కూర్చున్నాడు. ప్రతివాడు వచ్చి కార్డు పెడుతున్నాడు, డ్రా చేసి తీసుకెళ్ళిపోతున్నాడు. డబ్బు కదిలి వెళ్ళిపోతా ఉంది, కళ్ళ ముందు చూస్తున్నాడు. ఈసారి కూడా దెబ్బ కొట్టేశాడు దేవుడు, నా భావాన్ని అర్థం చేసుకోలేదు అని దేవుడా అని అన్నాడు. దేవుడు మళ్ళీ వచ్చాడు. ఏంటి బ్రదర్ మాట మాటకి డిస్టర్బ్ చేయక నన్ను, ఏంటి చెప్పు నీ విషయం ఏంటో అన్నాడు. నా కళ్ళ ముందు డబ్బు కనపడాలంటే ఏటీఎం దగ్గర వాచ్మెన్ కాదు స్వామి, నేను దర్జాగా టేబుల్ దగ్గర కూర్చోవాలి, నా టేబుల్ మీదకి డబ్బులు రావాలి అని. అంతేగా, గ్రాంటెడ్ అని వెళ్ళిపోయాడు. రెండో రోజు వీడు సులభ్ కాంప్లెక్స్ దగ్గర టేబుల్ దగ్గర కూర్చోాడు. ఒక్కొక్కడు వస్తున్నాడు, ఐదు రూపాయలు వేస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు. అర్రే రే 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 దెబ్బ తినేసింది దేవుడు, దెబ్బ తీసేసాడు అనుకున్నాడు. డియర్ ఫ్రెండ్స్, గోల్ సెట్టింగ్ చేసుకునేటప్పుడు క్లారిటీ లేకపోతే ఇలాగే పప్పులో కాలేస్తారు. వాళ్ళకి క్లారిటీ లేకపోగా ఎదుటి వాళ్ళ మీద బ్లేమ్ వేస్తూ ఉంటారు. అన్న ఇలా చెప్పాడు, నాన్న ఇలా చెప్పాడు, ఫ్రెండ్ ఇలా చెప్పాడు, దేవుడి మీద బ్లేమ్ వేసినట్టుగా. అంచేత మనం గోల్ సెట్టింగ్లో క్లారిటీ లేకపోతే కొంపలాంటివి పోతాయని దీన్ని బట్టి అర్థమైంది. అలాగే మనకి ఒక ఒక పెద్ద మనిషి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గారు అని అన్నాడు. ఏంటి నీ బాధ ఏంటి అన్నాడు. డాక్టర్ గారు వారం రోజుల నుంచి ఒళ్ళంతా దురదలు, పళ్ళు సలుపుతున్నాయి, జుట్టు ఊడిపోతుంది డాక్టర్ గారు, ఏమన్నా మంచి మందు ఇవ్వండి అన్నాడు.
ఆ టార్చ్ లైట్ వేశాడు, నోట్లు వేశాడు, కళ్ళలు వేశాడు, చెవులు వేశాడు, చూశాడు. ఇంతకీ మీరు ఏ సోప్ వాడతారు అని అన్నాడు. ధనుంజయ్ సోప్ సార్ అన్నాడు. మరి ఏ ఏ షాంపూ వాడతారు అన్నాడు. ధనుంజయ్ షాంపూ అన్నాడు. ఏ టూత్ పేస్ట్ వాడతారు? ధనుంజయ్ టూత్ పేస్ట్ అన్నాడు. ఓహో, ధనుంజయ్ అనేది ఇంటర్నేషనల్ బ్రాండా అన్నాడు. కాదండి, ధనుంజయ్ మా రూమ్మేటు అన్నాడు. వాడు పారాసైట్ లాగా వాడి మీద ఆధారపడి వాడేస్తూ ఉన్నాడు. అలాగా ఇంకా పేరుకి చాలా ప్రమాదాలు ఉన్నాయి. నేను ఇక్కడికి వస్తూ ఉంటే మా పక్కింటి ఆయన వచ్చి తలబాదుకుంటున్నాడు. ఏంటి సార్ ఏంటి ఎప్పుడు హుషారుగా ఉండే మీరు తలబాదుకుంటున్నారు ఏంటి అన్నాను. అంటే ఏముందయ్యా, మా అమ్మాయికి బుద్ధి అనే పేరు పెట్టాను అని అన్నాడు. బుద్ధి బాగుంది కదండి, పేరు బాగానే ఉంది కదా అన్నాడు. అదేనయ్యా చిక్కు అని అన్నాడు. ఏమైంది అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడల్లా బుద్ధి లేదా అంకుల్, బుద్ధి లేదా అంకుల్ అని అడుగుతున్నారు. అరే నన్ను బుద్ధి లేని వాడిని చేస్తారండి వాళ్ళ ఫ్రెండ్స్ అని. అందులో వాళ్ళ అబ్బాయి పరిగెత్తుకొచ్చాడు. నానా నానా అన్నాడు. ఏంట్రా అసలే నేను వర్రీడ్గా ఉంటే నీ గొడవ ఏంటన్నాడు. నాన్న పులి కథ ఉంది, అమ్మ పులి కథ లేదా నాన్న అన్నాడు. అమ్మాయి కూడా అమ్మేరా పులి అని అన్నాడు. ఈ రోజుల్లో పేరెంట్స్ పిల్లల్ని తిడతా ఉంటారు. వాళ్ళు పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు నడిచే వయసులోని వీళ్ళు తండ్రి పేరెంట్స్ ఫోన్ పట్టుకుని ఇలా తిరుగుతూ ఉంటే వాళ్ళు వెనకాల తిరుగుతూ ఉంటారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఫోన్ చేతికి ఇవ్వకపోతే వాళ్ళని నానా చివ ఇబ్బందులు పెడతారు. అంచేత ఫోన్ ఇస్తారు. ఫోన్కి అలవాటు పడిపోయిన తర్వాత పేరెంట్స్ ఏమంటారంటే, ఫోన్ పాడైందనుకోండి పిల్లలు పాడు చేశారంటారు, పిల్లలు పాడయ్యారనుకోండి ఫోన్ పాడు చేసిందంటారు. ఇదే అన్యాయం అండి. ఫోన్ని తిడితే నేను ఊరుకోనండి, స్మార్ట్ ఫోన్ని తిడితే నేను ఊరుకోను. ఫోన్ అనేది ప్రపంచం మొత్తాన్ని, విశ్వాన్ని మన గుప్పెట్లోకి తీసుకొచ్చి పెట్టింది. ఏ వస్తువైనా సరే దాన్ని ఉపయోగించుకోవడంలో ఉంది, మంచిగా ఉపయోగపడుతుంది, చెడ్డగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కత్తిని కనుక్కున్నప్పుడు కూడా అందరూ పీకలు తగ్గడానికి కత్తి అయ్యో ప్రమాదం అన్నారు. కత్తి లేకపోతే మనం బతికేయలేం. అలాగే నిప్పుని కనుక్కున్నప్పుడు కూడా కొంపలు అంటేస్తుంది అని అన్నారు. నిప్పు లేకపోతే మనం బతకలేము. అలాగే స్మార్ట్ ఫోన్ కూడా అయితే ఎప్పుడు వాడాలి, ఎంతసేపు వాడాలి, ఏమి చూడాలని పిల్లలకి మనం ఎడ్యుకేట్ చేయాలి. అంతేగాని స్మార్ట్ ఫోన్ని తిట్టకూడదు. దానికి ఒక చిన్న కథ చెప్తా. సుబ్బారావు హాయిగా అలా రోడ్డు మీదకి వచ్చాడు. ఆనందరావు కనిపించాడు. చాలా దిగులుగా ఉన్నాడు. ఏంటి ఆనందరావు, ఎప్పుడు ఆనందంగా ఉండే నువ్వు ఇలా దిగులుగా ఉన్నావేంటి అన్నాడు. ఏముంది బ్రదర్, చాలా చిక్కుల్లో ఉన్నాను అన్నాడు. ఏమైందన్నాడు. మా వాడు మూడు నెలల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదన్నాడు. అరే నాకు తగిలించి పంపించకపోయావా అన్నాడు. అబ్బే లాభం లేదు, అది దాటిపోయింది అన్నాడు. ఏమైంది అన్నాడు.
ఏం లేదు, మూడు నెలల కిందట మా వాడు తప్పిపోయాడు. వాడి ఫోటో, మా ఇంటి అడ్రస్సు, నా ఫోన్ నెంబరు ఫేస్బుక్లో, ట్విట్టర్లోని, వాట్సాప్లో, ఫే యూట్యూబ్లో అన్నింటిలో పెట్టేసి ఈ పిల్లవాడు దొరికితే తెచ్చి అప్పు చెప్పండి అన్నాను. మరి దొరికాడా అన్నాడు. <laughs> పెట్టిన ఐదు నిమిషాల్లోనే ఒకటి తీసుకొచ్చి మీ అబ్బాయి అండి అని అప్పు చెప్పాడు. మరి ఇదేంటి ప్రాబ్లం, ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు. అదే ప్రాబ్లం అన్నాడు. ఏమైంది అన్నాడు. ఆ రెండో రోజు నుంచి వాడు స్కూల్కి వెళ్తుంటే ఎవడో ఒకడు బలవంతంగా పట్టుకొచ్చి మీ అబ్బాయి అండి అని అప్పు చెప్పాడు. ఇలా మూడు నెలల నుంచి ఇదే తంతు, వాడిని ఇంకా స్కూల్కి వెళ్ళనివ్వట్లేదు అన్నాడు. నన్ను కథలు చెప్పమంటే నేను మొహమాట పడకుండా చెప్తా ఉంటాను. ఏ మొహమాట పడను. ఈ మొహమాటం అనేది చాలా ప్రమాదం. మనం నో అని చెప్పాల్సిన చోట ఎస్ అని చెప్తా ఉంటాం. బ్రదర్ ఈ పని చేసి పెట్టు అంటే కాదని నాకు మొహమాట పడి ఒప్పేసుకుంటాం. తర్వాత తలకిందులో అవుతాం, అనవసరంగా ఎందుకు ఒప్పుకున్నానని. అలాంటి ఒక పెద్ద మనిషి ఉన్నాడు, సుబ్బారావు. కొత్తగా స్కూటర్ కొన్నాడు. హుషారుగా రోడ్డు మీదకి వచ్చాడు స్కూటర్ వేసుకొని. బ్యాలెన్స్ తప్పి రోడ్డు పక్క కాలువలో పడిపోయాడు. మా చేతికి దెబ్బ తగిలింది. పాక్కుంటూ పైకి వచ్చాడు. ఎదురుగా ఒక అందమైన అమ్మాయి కనిపించింది మిడ్డీలో. చూసి నవ్వాడు. ఆ అమ్మాయి నవ్వలా, ఏంటి నవ్వట్లేదు అనుకున్నాడు. ఆ అమ్మాయి అయ్యయ్యో మీ మా చేతికి దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, నేను నర్సుని, పక్కనే మా ఇల్లు ఉంది, మీరు మా ఇంటికి వచ్చారంటే గాయం కడిగి మందేసి కట్టుకడతాను రండి అన్నాడు. వద్దులేండి మా ఆవిడేమని అనుకుంటుంది అని మొహమాట పడ్డాడు. ఏ మీ ఆవిడేమనుకుంటుంది రండి, చాలా డేంజర్ అని బలవంతంగా లాక్కెళ్ళింది. మొహమాట పడి వెళ్ళాడు. గాయం కడిగి మందేసి కట్టు కట్టింది. Thanks అండి వెళ్ళొస్తా అన్నాడు. ఎలాగొచ్చారుగా కాఫీ తాగిపోండి అన్నాడు. మళ్ళీ మొహమాట పడి వద్దులేండి మా ఆవిడేమని అనుకుంటుంది వద్దులేండి అని మొహమాట పడ్డాడు. ఏ మీ ఆవిడ ఎక్కడో మీ ఇంట్లో ఉంది కదా, ఏమనుకుంటుంది, పర్లేదు తాగండి అంది. లేదు ఇంకా ఆ కాలంలోనే ఉంది అని అన్నాడు. అలాగే ఆత్మ సౌందర్యం, బాహ్య సౌందర్యం గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఆండాళ్ళకి యాభై ఏళ్ళు, ఎప్పుడు హుషారుగా ఉంటుంది. ఒకసారి గుండె నొప్పి వచ్చి హాస్పిటల్లో చేరింది. గుండె ఆపరేషన్ మొదలెట్టారు. చావుకు దగ్గరగా వెళ్ళింది. దేవుడు కనిపించాడు. దేవుడా అప్పుడే నాకు నూరేళ్ళు నిండాయా అని అంది. అయితే లేదు ఆండాళ్ళు, నీకు ఇంకా ముప్పై ఏళ్ళు ఆయుష్ ఉంది అన్నాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది, లేచి కూర్చుంది. దేవుడు చెప్పిన విషయం గుర్తొచ్చి ఎగిరి గంతేసింది. పక్కనున్న బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేస్ లిఫ్టింగ్ చేయించుకుంది, హెయిర్ డై చేయించుకుంది. ఆ పక్కనున్న రెడీమేడ్ షాప్కి వెళ్ళింది. మంచి డ్రెస్ కొనుక్కొని వేసుకుని అద్దంలో చూసుకుని మా ఎంత ముద్దు వస్తున్నాను అనుకుంది. బయటకు వచ్చి రోడ్డు దాటుకుంటే లారీ గుద్ది చచ్చిపోయింది. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళింది. ఏమిటి దేవుడా అప్పుడే నన్ను చంపేశావు, ముప్పై ఏళ్ళు ఆయుష్ ఉందన్నావు కదా అని అంది. ఓసి నీ మేకప్ తగలయ్యా, నిన్ను గుర్తుపట్టలేదు సుమి అని నాలుక కరుచుకున్నాడు దేవుడు.
డియర్ ఫ్రెండ్స్, ఇట్లాగా ప్రతి సబ్జెక్ట్ మీద మనం కథలు చెప్పుకోవచ్చు. మనం గంట సేపు చెప్పే ఒక సబ్జెక్ట్ని communication skills, human relations, time management, positive thinking ఏదైనా సరే మనం చెప్పాలనుకున్నప్పుడు అర నిమిషం కథ చెప్పి వాళ్ళని మోటివేట్ చేయొచ్చు. చాలా షార్ట్ అండ్ స్వీట్గా. మనకి గంటల తరబడి ఒక్కోసారి ఛాన్స్ దొరకదు మాట్లాడేందుకు. ఐదు నిమిషాలే, పది నిమిషాలే మాట్లాడాల్సి వస్తుంది. పది నిమిషాల్లో ఐదు కథలు చెప్పొచ్చు, ఐదు మోటివేషనల్ టిప్స్ చెప్పొచ్చు, అదిరిపోతుంది. అంచేత ఒకసారి నేను ఇరవై ఐదు సంవత్సరాల పాటు అంగన్వాడీ టీచర్స్కి స్టోరీ టెల్లింగ్ మీద సెషన్స్ తీసుకున్నాను. అలాగే పదేళ్ల పాటు ఆంధ్ర మహిళా సభలో బీఈడి టీచర్స్కి స్టోరీ టెల్లింగ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ మీద ఫ్యాకల్టీగా వెళ్ళాను. అలాగే లకడికాపూర్లో హోమ్ సైన్స్ కాలేజీలో ప్రీ స్కూల్ టీచర్స్కి స్టోరీ టెల్లింగ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ మీద రిసోర్స్ పర్సన్గా వెళ్తున్నాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అలాగే ఈటీవీ తెలుగు వెలుగులో వంద ఆదివారాలు వంద కథలు చెప్పాను. ఈ అనుభవాన్ని క్రోడీకరించి నేను స్టోరీ టెల్లింగ్ టెక్నిక్స్ అనే ఒక మూడు వందల పేజీల పుస్తకం రాశాను. మిత్రులు గంపా నాగేశ్వరరావు గారికి చూపిస్తే, సార్ ఈ రోజుల్లో మూడు వందల పేజీల పుస్తకం ఎవరు చదువుతారండి, దాన్ని మన ఇంపాక్ట్ వాళ్ళ కోసం ఏదైనా ఒక ఒక ఏదైనా ఆలోచించి చేయండి అన్నారు. ఆ మూడు వందల పేజీలని కండెన్స్ చేసి కాంపాక్ట్గా ఒక యాభై ఆరు కార్డుల్లోని స్టోరీ టెల్లింగ్ టెక్నిక్స్ నేర్పే కథాకేడి కార్డులు అని తయారు చేశారు. దాంట్లో నూట ముప్పై స్టోరీ టెల్లింగ్ టెక్నిక్స్ ఉంటాయి, నూట ఇరవై పంచ పంచదార పలుకులను పంచ్ డైలాగ్స్ ఉంటాయి. ఇందాక చెప్పాను కదా, మా అమ్మాయికి బుద్ధి అని పేరు పెట్టాను, అది రెండు లైన్లు ఉంటుంది. అలాగే నానా పులి కథ ఉంది, అమ్మ పులి కథ లేదా నాన్న అంటే అమాయకుడు అమ్మేరా పులి, ఇలాంటివి నూట ఇరవై టెక్నిక్స్ ఉంటాయి. అలాగే డెబ్బై ఎనిమిది అర నిమిషం కథలు ఉంటాయి. ఇవి ప్రతి సబ్జెక్ట్ మీద మీకు కావాల్సిన కథలు దాంట్లో ఉంటాయి. మన ఇంపాక్ట్ మెగా ప్రోగ్రాం రోజున హరిహర కళాభవన్లో మురళీమోహన్ చేతుల మీదుగా గంపా నాగేశ్వరరావు గారు ఆవిష్కరణ చేయించారు. అది ఆ మూడు రోజుల్లోనూ ఐదు వందల సెట్స్ ఆ స్టోరీ టెల్లింగ్ కార్డ్స్ అమ్మాను నేను. తర్వాత ఇప్పటివరకు వెయ్యి మంది మన ఇంపాక్ట్ వాళ్ళు అది తీసుకున్నారు. వాళ్ళు నాకు ఫోన్లు చేసి చెప్తుంటారు, అద్భుతమైన రెస్పాన్స్ వస్తుందండి, ఇలాంటివి మీరు రాసిన చిన్న కథలు ఇంకేమైనా ఉన్నాయా అని అంటే ఆ ఇన్స్పిరేషన్తో నేను ఐదు వందల అర నిమిషం కథలు తయారు చేశాను. అది నెక్స్ట్ మంత్ ఎండింగ్లోనే ఐదు వందల అర నిమిషం కథలతోనే ఏ సబ్జెక్ట్ అయినా సరే ఒక పది కార్డులు మనం జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, ఆ సబ్జెక్ట్ మీద అద్భుతంగా చెప్పచ్చు. అది ఆ కార్డ్స్ ఇంకా లిమిటెడ్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర. మా మా మనిషిని తీసుకొచ్చి అక్కడ కౌంటర్ పెట్టాము. అది ఎక్కువ మందికి దొరకకపోతే నన్ను తిట్టొద్దు. అవి అవకాశం ఉన్నవాళ్ళు, అవసరం ఉన్నవాళ్ళు, అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాని కాస్ట్.